పాత్రికేయమే శ్వాసగా జీవించిన రామోజీరావు. ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు 88 సంవత్సరాలు ఈరోజు కన్నుమూశారు. కొంతకాలంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఆయన తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్చారు. వెంటిలేటర్పై చికిత్స పొందుతూ తెల్లవారుజామున 4:50 ఆయన తుది శ్వాస విడిచారు. ఆయన పార్థివ దేహాన్ని రామోజీ ఫిల్మ్ సిటీకి తరలించారు. ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన రామోజీరావు జర్నలిజం, సినీ రంగాలతో పాటు అనేక రంగాలలో తనదైన ముద్ర వేశారు. ఓ భారత వ్యాపారవేత్తగా, మీడియా ఎంటర్ప్రైనర్గా, ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్గా, సినీ నిర్మాతగా, ఫిలిం సిటీ అధినేతగా ఇలా చాలా నిజ జీవిత పాత్రలు పోషించారు ఆయన. ముఖ్యంగా బండలు కొండల్లో ఆయన అద్భుతమైన ఫిలిం సిటీ నిర్మించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం సిటీగా అది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్గా రికార్డు ఎక్కింది. Icon Indian media baron, movie mogul Cherukuri Ramoji Rao అస్తమయం తెలుగు రాష్ట్రాలకే కాదు యావత్ దేశానికే తీరని లోటు. తన చిన్నతనంలో అతను కొత్త విషయాలు నేర్చుకోవడం, సృజనాత్మకంగా ఏదైనా చేయడం మరియు రైతుల సంక్షేమం కోసం పనిచేయడం వంటి అనేక చాలా ఆసక్తి కనబరిచేవాడు. ఈ ప్రసిద్ధ వ్యక్తిత్వం యొక్క మొదటి సంగ్రహావలోకనం తెల్లటి సఫారీ మరియు తెల్లటి బూట్లు, సరళమైన మరియు అధునాతన వ్యక్తిత్వంతో చాలా ఆహ్లాదకరంగా మరియు ప్రశాంతంగా కనిపించేవారు ఆయన. ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత, తెలుగు దినపత్రిక ఈనాడుకు వ్యవస్థాపకుడు, ప్రధాన సంపాదకుడు, ప్రచురణకర్త, Margadarsi chit funds, Priya foods, Kalanjali మొదలగు వ్యాపార సంస్థల అధినేత రామోజీరావు స్థాపించిన మొదటి రామోజీరావు గ్రూప్ అధీనంలో ప్రపంచంలోని అతిపెద్ద సినిమా స్టూడియోలో రామోజీ ఫిల్మ్ సిటీ ఒకటి. రామోజీరావు 2002లో హయాత్ నగర్లోని రామోజీ ఫిలిం సిటీ మొదటి గేటు దగ్గర తన భార్య రమాదేవి పబ్లిక్ స్కూల్ పేరుతోటి ప్రసిద్ధ పాఠశాలను స్థాపించారు ఆయన. చిన్నప్పటి నుంచే విలక్షణమైన సృజనాత్మకత ఉన్న వ్యక్తి ఆయన. ఈనాడు దినపత్రికలు ప్రారంభించి తెలుగునాట సంచలనం సృష్టించారు. 1974 ఆగస్టు 10వ తేదీన విశాఖపట్నం సాగర్ తీరంలో ఈనాడు ప్రారంభించారు. ప్రారంభించిన నాలుగేళ్లలోనే పాఠకుల మాస పుత్రికగా ఈనాడు మారింది. ఈనాడుతో పాటు కీలక మైలురాయిగా సితారా సినీ పత్రిక నిలిచింది. బహుప్రజ్ఞశాలి, కఠోర సాధన ఇదే రామోజీ అస్త్రాలు. నలుగురు నడిచిన బాట కాదు, కొత్త దారులు సృష్టించడం ఆయన నైజం. లక్ష్య సాధనకు దశాబ్దాల పాటు నిర్విరామంగా పరిశ్రమించిన యోధుడు. రైతు బిడ్డగా మొదలైన వ్యాపారవేత్తగా రాణించాడు. రామోజీరావు కృష్ణా జిల్లా పెదపారుపూడిలో 1936 నవంబర్ 16వ తేదీన రైతు కుటుంబంలో జన్మించాడు. తల్లి వెంకట సుబ్బమ్మ, తండ్రి వెంకట సుబ్బారావు. రామోజీరావు పూర్వీకులు పామర్రు మండలంలోని పెరిసెపల్లి గ్రామానికి చెందినవారు. అతని తాత రామయ్య కుటుంబంతో పెరిసెపల్లి నుంచి పెదపారుపూడికి వలస వచ్చాడు. రామోజీరావు తాత మరణించిన 13 రోజులకు జన్మించాడు ఆయన.
రామోజీరావు తాత మరణించిన 13 రోజులకు జన్మించాడు. దానితో ఆయన జ్ఞాపకార్థం తల్లిదండ్రులు రామయ్య అని పేరు పెట్టారు. రామయ్య అన్న పేరు నచ్చక ప్రాథమిక పాఠశాలలో చేరేటప్పుడే సొంతంగా రామోజీరావు అన్న పేరును సృష్టించుకొని తానే పెట్టుకున్నాడు. ఆ పేరే జీవితాంతము కొనసాగుతోంది. రామోజీరావు 1947లో గుడివాడలో పురపాలకోన్నత పాఠశాలలో 8వ తరగతి చదివాడు. 1957లో 6వ ఫారం అక్కడే పూర్తి చేసుకుని గుడివాడ కళాశాలలో ఇంటర్ బీఎస్సీ పూర్తి చేశాడు. రామోజీరావు తనకు పరిచయస్తుడు, అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీలో పనిచేసేవాడైన తహసీల్దార్ రామచంద్రరావు. తహసీల్దార్ రామచంద్రరావు ప్రోత్సాహంతో అడ్వర్టైజింగ్ రంగంపై ఆసక్తితో ఆ రంగాన్ని గురించి నేర్చుకోవాలని ఆశించాడు. అందుకోసం చదువు పూర్తయ్యాక ఢిల్లీలో ఒక అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీలో ఆర్టిస్ట్గా ఉద్యోగంలో చేరాడు. 3 సంవత్సరాల పాటు ఆ రంగంలో పనిచేసి 1962లో హైదరాబాద్ తిరిగి వచ్చాడు. రామోజీరావు 1962 అక్టోబర్లో హైదరాబాద్లో మార్గదర్శి చిట్ ఫండ్స్ ప్రారంభించాడు. ఇది తన జీవితంలో తొలి వ్యాపారం. 1965లో కిరణ్ యాడ్స్ అన్న అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీ ప్రారంభించాడు. 1967 నుంచి 69 మధ్యకాలంలో ఖమ్మం ప్రాంతంలో వసుంధర ఫెర్టిలైజర్స్ పేరిట ఎరువుల వ్యాపారం సాగించాడు. 1969లో రామోజీరావు ప్రారంభించిన మొట్టమొదటి పత్రిక వ్యవసాయ సమాచారంతో సాగే అన్నదాత పత్రిక ప్రారంభించాడు. 1970లో ఇమేజెస్ అవుట్డోర్ అడ్వర్టైజ్మెంట్స్ ఏజెన్సీ ప్రారంభించాడు. దీని బాధ్యతలు అతని భార్య రమాదేవి చూసేవారు. ఇక విశాఖపట్నంలో డాల్ఫిన్ హోటల్ ప్రారంభించాలని రామోజీరావు 1970లో నిర్ణయించుకుని నిర్మాణ ప్రయత్నాలు ప్రారంభించాడు. రామోజీ గ్రూప్ కింద ఉన్న సంస్థలతో మార్గదర్శి చిట్ ఫండ్ సంస్థ, ఈనాడు వార్తాపత్రిక, ETV, Priya foods, Ushakiran movies, Ramoji film city, Kalanjali షోరూములు ముఖ్యమైనవి. రామోజీరావు గారి ప్రయాణం చూసినట్లయితే దేశంలోని లక్షలాది మందికి అపూర్వమైనది మరియు స్ఫూర్తిదాయకమైనది. ప్రఖ్యాత వ్యక్తి 1996లో ప్రారంభమైన ప్రపంచంలోని అతిపెద్ద ఫిలిం స్టూడియో రామోజీ ఫిలిం సిటీకి చైర్మన్గా ఉన్నారు. ఇది చాలామంది ఉద్యోగులు జీవనోపాధికి మరియు ప్రపంచవ్యాప్తంగా వేలాది మందికి వినోదాత్మక ప్రదేశం అయింది. ఆర్ఎఫ్సి యాజమాన్యగా రామోజీరావు తన శక్తివంతమైన చిత్రాలతో మహిళా హక్కులు, సమానత్వానికి న్యాయం మరియు అనేక ఇతర మానవ సంక్షేమ చిత్రాలతో తెలుగు ప్రేక్షకుల హృదయాలను విశేషమైన స్థానాన్ని పొందారు. ఆయన సినిమాలకు స్క్రిప్ట్లను ఎంచుకొని ప్రేక్షకుల ముందుకు తీసుకురావడంలో రామోజీరావు ప్రత్యేక శైలి.
ఈటీవీ ఛానల్లో ఆయన అద్భుతమైన ప్రయాణంలో ఒక మైలురాయి. రామోజీ ఫిల్మ్ సిటీ యజమాని కావడం, రామోజీకి ఇతర కంపెనీలను కలిగి ఉండడం మరియు తన అద్భుతమైన కృషితో దాన్ని ఎక్సలెన్స్ స్థాయికి తీసుకొచ్చారు. అతను 1995లో ఈటీవీ నెట్వర్క్ ఛానల్లో 12 ఛానళ్ళ సమూహాన్ని ప్రారంభించాడు. వివిధ భాషల్లో వినోద వనరులతో సమాచారాన్ని ప్రసారం చేసేవాడు. దేశంలోని ఇతర రాష్ట్రాల్లో ప్రేక్షకులను అలరించే తెలుగు, హిందీ, బంగ్లా, మరాఠీ, కన్నడ, ఒరియా, గుజరాతీ మరియు ఉర్దూ భాషల్లో రోజువారీ ఈటీవీ సీరియళ్ళు, ఈటీవీ షోలను ప్రసారం చేయడంలో ఈటీవీ ఛానల్ ప్రముఖ ఛానల్లో ఒకటి. రైతుల జీవితాలను, వివిధ పొలాల సాగు పద్ధతులను చిత్రీకరిస్తూ అన్నదాత పేరుతో ఒక మార్నింగ్ షోను ఛానల్ ప్రసారం చేయడం ప్రారంభించింది. రైతుల సంక్షేమం కోసం ప్రారంభించిన మొదటి షో ఇది. ఆ సమయంలో అత్యధిక టీఆర్పీ ర్యాంక్ సాధించింది ఈటీవీ ఛానల్. ఇప్పటికీ డి, జబర్దస్త్, అభిరుచి మరియు ఇతర షోలను ఉత్తమంగా నిర్మిస్తున్న ప్రముఖ ఛానల్. ఈనాడు 1974లో ఆవిర్భవించినప్పటికీ దక్షిణాదిలో వార్తలు మరియు మీడియా ప్రయాణాన్ని మార్చేసింది. తెలుగు ప్రజలకు జాతీయ వార్తలతో పాటు జిల్లా ఎడిషన్లో వార్తలను ప్రచురించిన మొదటి వార్తాపత్రిక కూడా ఇది. జాతీయ మరియు జిల్లా సంఘటనలపై బలమైన సమాచారాన్ని అందించే ఉత్తమ వార్తాపత్రిక ఈనాడు. క్రీడలు, సినిమా సమీక్షలు, వ్యాపారము, క్యారియర్లు, రాజకీయ వార్తలు మరియు నగరం యొక్క కరెంట్ అఫైర్స్ వంటి అన్ని ముఖ్యమైన వార్తలను కవర్ చేసే మొదటి వార్తాపత్రిక ఇదే. పాఠకులకు అత్యుత్తమ సమాచారాన్ని అందజేస్తున్న ఈనాడు ఉత్తమ వార్తాపత్రిక. ఇక మార్గదర్శి ఈ చిట్ ఫండ్ కంపెనీ పేరు 2 దశాబ్దాలుగా తెలుగు రాజకీయాల్లో వినిపిస్తూనే ఉంది. ఈనాడు గ్రూపు సంస్థల అధినేత రామోజీరావు నిర్వహించే ఈ సంస్థ చిట్ ఫండ్ వ్యాపారంలో ఉంది. మార్గదర్శి అనేది 1974లో రామోజీరావు 1962లో ప్రారంభించిన చిట్ ఫండ్స్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ 3,60,000 మంది సభ్యులతో ఆంధ్రప్రదేశ్లో చాలామందికి ప్రయోజనం చేకూర్చింది. ప్రజలు మరియు పెట్టుబడిదారుల నుండి నిధులు సేకరించిన తర్వాత చట్టాన్ని ధిక్కరించి ప్రభుత్వాలకు పన్నులు చెల్లించడాన్ని రామోజీరావు తిరస్కరించారని కంపెనీ అనేక వివాదాలను ఎదుర్కొంది. ఇది వ్యాపారంలో అతన్ని కదిలించింది. కానీ అతని ధైర్య హృదయం ఎప్పుడూ వదలని వైఖరితో పోరాట వ్యాపారంలో స్థిరంగా నిలిచిందని ఈనాడు ప్రచురించిన కథలో పేర్కొంది. ఆ సంస్థ వివిధ చట్టాలను వ్యతిరేకంగా వ్యాపారం చేస్తుంది అంటూ ఒకప్పటి కాంగ్రెస్ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ కోర్టుకు వెళ్ళడంతో మొదలైన వ్యవహారం తర్వాత అనేక మలుపులు తిరిగింది.
రాజశేఖర రెడ్డి ప్రభుత్వ కాలంలో రామోజీరావు సంస్థ మార్గదర్శి ఫైనాన్సర్ ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించిందని అనే ఆరోపణలు ఎదుర్కొంది. వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని బయటపడింది. ఉండవల్లి అరుణ్ కుమార్ కేసులో కోర్టులో ఉంది. ఆలోపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నేర విచారణ విభాగం సిఐడి మార్గదర్శిపై మరో కేసు పెట్టి విచారణ చేస్తుంది. ఇటీవల జగన్ ప్రభుత్వం రామోజీరావు మార్గదర్శిలోని ఖాతాదారుల డబ్బుల్ని సొంత అవసరాలకు వాడుకున్నారని ఆంధ్రప్రదేశ్ సిఐడి కేసు నమోదు చేసింది. మార్గదర్శి ఆస్తులను జప్తు చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మార్గదర్శి కార్యాలయాల్లో సోదాలు చేపట్టింది. మార్గదర్శి కేసు విషయంపై రామోజీరావును విచారించింది. చిట్ ఫండ్లో పెట్టిన పెట్టుబడులు ఎటు మళ్లించకూడదు, ఎక్కడా వాడకూడదు, ఎవరికి బదిలీ చేయకూడదు వంటి రూల్స్ ఉన్నాయి. మార్గదర్శి ఈ నిబంధనలు పాటించలేదన్నది ప్రధాన ఆరోపణ. ఎన్ని వివాదాలు తనను ధిక్కరించడానికి ప్రయత్నించినా రామోజీరావు ధైర్యంగా అంకితభావంతో పోరాడారు. 83 సంవత్సరాల వయసులో తన కంపెనీలను అభివృద్ధి చేయడానికి అతని సహకారం మరియు అతని కృషి విశేషమైనది. మరియు అతను తన మిలియన్ల మంది ఉద్యోగస్తులకు గొప్ప వ్యక్తి మరియు జీవనోపాధి మరియు సోదర వర్గానికి గొప్ప వ్యాపారవేత్త అనే వాస్తవాన్ని తిరస్కరించలేము. అతని క్రమశిక్షణ మరియు అతని పని నీతి అతని వ్యాపారాల సమూహం యొక్క ఓడను అప్రయత్నంగా నడిపిస్తాయి. ఎన్ని అడ్డంకులు వచ్చినా ధైర్యంగా నిలబడి పవర్ఫుల్ బిజినెస్ టైకూన్గా, జర్నలిస్టుగా, సినీ నిర్మాతగా, మీడియా ఎంటర్ప్రైనర్గా వేలాది మందికి సేవ చేస్తున్న గొప్ప మానవుడిగా ఎదిగాడు రామోజీరావు గారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తన అద్భుతమైన పనికి దక్షిణాది మరియు జాతీయ చలనచిత్ర అవార్డులలో 4 ఫిలింఫేర్ అవార్డులు అందుకున్నారు ఆయన. జర్నలిజం మరియు సాహిత్యంలో ఆయన చేసిన అంకిత భావానికి గొప్ప గౌరవంతో పద్మవిభూషణ్తో సత్కరించడం కూడా జరిగింది. ఇంత గొప్ప మహోన్నత వ్యక్తి ఇక లేడు అన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. ఏదేమైనా ఆయన అడుగుజాడల్లో జర్నలిజం ముందుకు సాగాలని, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని ఆకాంక్షిస్తూ ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి, ఆయన మనశ్శాంతి చేకూరాలని కోరుకుంటూ thank you very much oh journalist మిత్రుడు.